బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీం. ద్వంద్వ వైఖరి అవలంబించే వాళ్ళ గురించి హదీసులు ఏం చెప్తున్నాయి ఒకసారి చూద్దాం. హజరత్ అమ్మార్ బిన్ యాసిర్ రజిల్లా తాలా అన్హా గారు దైవప్రవక్త హజరత్ ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు ఈ విధంగా బోధించినట్లుగా చెప్పడం జరిగింది. ఏ వ్యక్తి అయితే ఇహలోకంలో ద్వంద్వ వైఖరిని అవలంబిస్తాడో కపటుల వలె వివిధ వ్యక్తులతో వేరువేరు రీతుల్లో మాట్లాడుతాడో అతడి నోటిలో ప్రళయ దినాన రెండు అగ్ని నాలుకలు ఉంటాయి. ఈ విషయాన్ని సునన్ అబూ దావూద్ అనే గ్రంథం నుంచి ఈ విషయం సేకరించడం జరిగింది. ఎవరైనా ద్వంద్వ వైఖరి అవలంబించినట్లయితే వారు ఈ వాక్య ఈ వాక్యాలని ఒకసారి గుర్తు చేసుకోవాల్సిందిగా మనవి చేస్తున్నాను. అలాగే మీకు మంచిగా అనిపిస్తే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, అలా అలాగే షేర్ కూడా చేయండి. Thank you all.